ఈ రోజున దేవుని బిడ్డలారా, చాలామంది జీవితాలలో వారి యొక్క ఆలోచనలు ఎటుపోతున్నాయో అర్థం కావట్లేదు. ఏంటంటే, కొంచెము భక్తిలో ఎదగగానే, కొంచెము వాక్యపు జ్ఞానం రాగానే, కొంచెము విషయాలన్నీ తెలియగానే వారు ఎలాగా ఫీల్ అవుతున్నారంటే, నాయకుణ్ణి, నా కింద అనేకులు ఉండాలి, నేను ఏలాలి అన్న ఆలోచన ఉంటుంది. ఇదే విషయం చెట్లన్నీ కూడా ఒక మీటింగ్ పెట్టుకొని, ఇదిగో మా మీద రాజుగా నువ్వు ఉండమని అడిగినప్పుడు ఒలీవా చెట్టు, ద్రాక్ష చెట్టు, ఆ విధముగా ఆ చెట్టులన్నీ కూడా వారి యొక్క బాధ్యతలు గుర్తించి మాకు కుదరదు అని ఆ పదవిని విసర్జించారు. కానీ ముళ్ళ పొద మాత్రము ఆ పదవి కోరుకొని, నేను మీకు రాజుగా ఉంటా, నేను మీకు నాయకుడిగా, లీడర్గా ఉంటా అని తన్ను తాను హెచ్చించుకుంది. ఈ రోజున దేవుని ప్రజలారా, ఈ విషయాన్ని మీరు కాస్త అర్థం చేసుకుంటూ మీరు మనస్సును పెట్టమని ప్రభు పేరట కోరుతూ ఉన్నాను. పదవి దాహం, అనేకుని ఏలాలి అనే ఆలోచన, లీడర్షిప్ అనే ఆలోచన ఎలాంటి వారిదంటే ముళ్ళ పొద వంటి వారిది. ముళ్ళ పొద దేన్ని చూపిస్తుంది? పని బాట లేకుండా, కష్టపడకుండా, లోబడకుండా, తగ్గించుకోకుండా, పని చేయకుండా ఊరికనే ప్రజల్ని ఆలాలి, వారందరూ కూడా నేను చెప్పినట్లుగా వినాలి అన్న ఆలోచన కొంతమందికి ఉంటుంది. దేవుని వాక్యం ఏమంటుందంటే, నీవు నాయకుడిగా ఉండాలంటే లేదా లీడర్గా ఉండాలంటే అందరికంటే చిన్నవాడిగా ఉండమని ప్రభు చెప్పాడు. పరలోకములో గొప్పవాడిగా ఉండాలంటే ఆ వ్యక్తి పరిచర్య చేయాలన్నాడు, తగ్గించుకోవాలన్నాడు. ఈ రోజున ఆ విషయాలు చాలామంది మర్చిపోతున్నారు.
ప్రభు ఏమని చెప్పాడు? మనుష్య కుమారుడు పరిచర్య చేయించుకోవటానికి రాలేదు, చేయటానికే వచ్చాడని దేవుని వాక్యము చెబుతుంది. మన ప్రభు అయిన యేసుక్రీస్తు కూడా చెప్పాడు. ఈ రోజున నీవే ప్రజలకి, సంఘానికి, నీకు అప్పగించిన ఆత్మలకు పరిచర్య చేయవలసిన వాడు అయి ఉండి నీవు చేయించుకుంటూ, నీవు లీడర్గా ఉండి ప్రజలందరినీ కూడా నీ వైపు త్రిప్పుకుంటూ, ఒకవేళ వాళ్ళు నీ మాటకు లోబడకుండా నిన్ను గౌరవించకపోతే వాళ్ళకి వ్యతిరేకంగా మాట్లాడుతూ, వాళ్ళని శపిస్తూ ఈ విధముగా సాగిపోతూ ఉన్నారు సమాజంలో. కొంతమంది అయితే లోకములో మనం చూసినప్పుడు రాజకీయ నాయకులే కానీ లీడర్స్ని కానీ మనం చూస్తే వాళ్ళ అవసరాలకు వాడుకుంటున్నారు. నీకెందుకు నేను ఉన్నాను, ఏమైనా నేను చూసుకుంటాను అని అవసరములకు వాడుకొని, ఏదన్నా చిన్న పొరపాటు అయినప్పుడు, ఏదన్నా ఇబ్బంది పడినప్పుడు, ఏదన్నా కేసులు అయినప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే చేతులు ఎత్తేస్తున్నారు. మరి నేను చూసుకుంటాను అని అన్నవాళ్ళు చూడాలి కదా, గమనించాలి కదా. వాళ్ళు చేతులు ఎత్తేస్తున్నారు. కారణం ఏంటంటే అవకాశవాదులు. అవకాశం ఉన్నప్పుడు వాడుకుంటారు, తీసి పక్కన పడేస్తారు. లీడర్ అంటే ఇది కాదు. లీడర్ అంటే వాడుకొని, అతను అవసరమా వాడుకొని, అవసరం తీరిపోయినాక పక్కన పడేయటం, ఇది లీడర్షిప్ కాదు. లీడర్ అంటే ప్రజలందరినీ కూడా తన వైపు త్రిప్పుకొని, తన వెంట తిప్పుకొని, తనకు అనుకూలంగా మార్చుకునే వ్యక్తి లీడర్ కాదు. ప్రజలలో ఉండి, ప్రజలతో నడిచి, ప్రజల యొక్క వాళ్ళ యొక్క కష్ట సుఖాలు తెలుసుకొని వారి మధ్యలో, వారి హృదయాలలో ఉండేవాడే నిజమైన లీడర్. దీనికి ఉదాహరణకు మనము పరిశుద్ధ గ్రంథములో మనం చూస్తే అబ్షాలోము ఉన్నాడు, దావీదు ఉన్నాడు. దావీదు దేవుని ద్వారా నియమించబడ్డాడు, దేవుడే నియమించాడు. కానీ అబ్షాలోము మనుషుల ద్వారా నియమించబడ్డాడు. మనుషులకి లంచమిచ్చి వారిని అతని వైపు త్రిప్పుకొని దావీదుని ఓడించటానికి లేక దావీదుని అవమానపరచటానికి అనేకులు ఒకటయ్యి, అందరూ ఒకటయ్యి దావీదుని ఒంటరిగా చేసి అడవుల పాలు చేసి ఇక నేను లీడర్ అని ప్రకటించుకుంటూ ఉన్నాడు.
వాస్తవానికి ప్రజలందరికీ కూడా తెలుసు, దావీదు యొక్క మనసు తెలుసు, అబ్షాలోము యొక్క మనసు తెలుసు. కానీ తండ్రికున్న విశేషమైన గుణలక్షణాలు కుమారునికి లేవు, కనుక దేవుని వాక్యం ఏమంటుందంటే, తనకు తాను వ్యతిరేకంగా, తన రాజ్యమునకు వ్యతిరేకంగా ఆలోచన చేసేవాడి రాజ్యము ఎప్పుడు నిలవదు. లీడర్షిప్ అంటే ఇక్కడ గమనిస్తాం, దావీదు ఎక్కడున్నాడో ప్రజలందరూ కూడా అక్కడికి వెళ్ళారు. దావీదు అన్నాడు, అక్కడ అబ్షాలోము ఉన్నాడు అంటే, అయ్యా అతను నీ వంటి మనస్సు కలిగిన వాడు కాదు. నేనేం చెప్పదలిచి ఉన్నానంటే, లీడర్ అనగా ప్రజలకు మేలు చేసే వ్యక్తి. లీడర్ అనగా ప్రజలను గమనించుకునే వ్యక్తి. మంచివారినైనా చెడ్డవారినైనా, నీ గురించి వ్యతిరేకంగా చెడ్డ మాటలు మాట్లాడేవారిని కూడా చేర్చుకొని, హక్కును చేర్చుకొని వానికి మంచి మార్గం చూపించి వారిని ఇదిగో మంచి మార్గములో నడిపించి వారి జీవితాన్ని ఆశీర్వాదకరంగా మార్చేవాడే లీడర్. మనము ప్రభు అయిన యేసు ప్రభు గురించి కూడా మనం చూస్తూ ఉంటాం. ఇస్కరియోతు యూదా పక్కనే ఉండి ప్రభుకి ఎన్నుపోటు పొడిచి ప్రభుని అమ్ముకొని నమ్మక ద్రోహం చేసిన అలాంటి వ్యక్తిని కూడా మనం ప్రభు అయిన యేసుక్రీస్తు క్షమించి హక్కును చేర్చుకొని ఇదిగో మరలా ఒక అవకాశం ఇచ్చాడు. కానీ అతను పోగొట్టుకున్నాడు. ఈ రోజున పెద్దరికం పెత్తనం చేస్తున్న వారు గమనించండి, లీడర్ అంటే తగ్గించుకొని, లీడర్ అంటే 10 మందిని ప్రభు వైపు త్రిప్పి లేక మంచి కార్యాలు చేస్తూ ప్రజల మనసులో, ప్రజల హృదయాలలో ఉండి ప్రజల కొరకే బ్రతికేవాడే నిజమైన లీడర్. తన చుట్టూ తిప్పుకుని తనకు అవకాశం ఉన్నప్పుడు వాడుకునేవాడు కాదండి. తన చుట్టూ తిప్పుకునే, తన వైపు త్రిప్పుకునే వ్యక్తి ఎప్పుడు కూడా లీడర్ కాలేడు. లీడర్ ఎవరంటే ప్రజలు బాగుండాలి, దాని కొరకు నేనేమైనా చేస్తా, ప్రజల కొరకు ఎక్కడి దాకైనా వెళ్తాను, ప్రజల కొరకు నేను ఇదిగో ఎక్కడికైనా వెళ్తాను, ఎంత రిస్క్ అయినా తీసుకుంటానని ఆ విధమైన మనస్సు కలిగి అందరినీ కూడా సమానంగా చూసేవాడే లీడర్. ఇప్పుడు ఆలోచించి, ఈ రోజున లీడర్ అన్న ఆ పదవులలోకి వస్తున్న వారు ఎలాంటి లక్షణాలు కలిగి ఉన్నారా, లేకపోతే దురభిప్రాయం కలిగి ఇతరుల్ని కాలి కింద త్రొక్కి నేను ఇదిగో నా బానిసలుగా చేసుకోవాలన్న ఆలోచనతో లీడర్షిప్ చేస్తున్నావా, 10 మందికి మేలు చేయటానికి లీడర్షిప్ చేస్తున్నావా? ఆలోచించి. ఒకవేళ నీ ఆలోచనలు ఏదైనా ఆ ఆలోచనలన్నీ కూడా ప్రభు దగ్గరికి వస్తాయి. ప్రభు న్యాయం తీరుస్తాడు. ఆయన న్యాయవాది కనుక నీ ఆలోచనలు, నా ఆలోచనలు, ప్రతి మనుషుని యొక్క క్రియలు, ఆలోచనలు అన్నీ కూడా లెక్క చెప్పాలి. దానిని మనసులో పెట్టుకొని మనము పని చేద్దాం. ప్రభు కృప అనుగ్రహించిన.